హలో అందరికీ, ఇది వచ్చేసి ఒక రైస్ బ్యాగ్ అండి. మామూలుగా బియ్యం తెచ్చుకుంటాం కదా, ఇలాంటి సంచులు అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని అయితే పక్కన పెడుతూ ఉంటాం, లేకపోతే వేస్ట్గా పడేస్తూ ఉంటాం. అలా కాకోకుండా ఈ విధంగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తా, వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక రైస్ బ్యాగ్ని అయితే తీసుకున్నాను. దీ ఇలా రైస్ బ్యాగ్కి పై సైడ్ అయితే ఓపెన్లో ఉంటుంది, కింది సైడ్ ఇలా కుట్టేసి ఉంటుంది కదా, దీన్ని అయితే కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత సైడ్కి కూడా కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఇలాంటి సంచులు కొంచెం నలిగిపోయి అలా ఉంటే కూడా నీట్గా ఒకసారి ఐరన్ చేసుకోండి. పైన క్లాత్ ఏదన్నా వేసి, ఇది ప్లాస్టిక్ కాబట్టి డైరెక్ట్ చేయకుండా క్లాత్ వేసి చేసామనుకోండి నీట్గా ఐరన్ అవుతుంది. మనకి కట్ చేసుకోవడానికైనా స్టిచ్ చేసుకోవడానికైనా బాగుంటుంది. ఇది పెద్దగా నలగలేదనమాట, కాబట్టి ఇలాగే స్టిచ్ చేస్తున్నా. మన బియ్యపు సంచిని అయితే నీట్గా ఇలా తీసుకున్నామండి, ఓపెన్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి నా దగ్గర ఉన్న ఒక వేస్ట్ టాప్ని అయితే తీసుకున్నాను. మనకి పొడవు వెడల్పు సరిపోలేదు, కొంచెం తక్కువైంది కాబట్టి ఇప్పుడు టాప్ని అయితే ఇలా పై సైడ్నే కట్ చేసుకుంటున్నాను అనమాట. నెక్ పార్ట్ వరకు అంటే చంక వరకు కట్ చేశాను స్ట్రైట్గా. తర్వాత ఇలా సైడ్కి కూడా కట్ చేసుకుంటే ఇలా ఓపెన్ అవుతుంది, పెద్దగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి మూట అంతా కూడా కవర్ అవుతుంది క్లాత్. తర్వాత ఇక్కడ కట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేస్తున్నా, ఒక కుట్టు అయితే వేస్తున్నానండి మిషన్ పైన. వేసిన తర్వాత ఇలా ఉంది. మనం క్లాత్ని కూడా ఒకసారి ఐరన్ చేసుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ ఏదైనా పర్లేదు, చున్నీ అయినా ఏదైనా మన దగ్గర ఎలాంటి క్లాత్ ఉన్నా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాలుగు వైపులా ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అలా వేస్తే క్లాత్ అనేది కదలకోకుండా నీట్గా ఉంటుంది. అన్ని వైపులా ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటున్నాను. మనం లైఫ్ లాంగ్ తెచ్చుకునే దినుసులో ఈ బియ్యం అనేటివి ఒకటనమాట. లైఫ్ లాంగ్ మనకి ఇలాంటి సంచులు అయితే వస్తూనే ఉంటాయి కాబట్టి ఈ విధంగా మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేయకోకుండా అలాగే పక్కన పెట్టుకోకుండా ఇంట్లో వేస్ట్గా ఇలా రీయూస్ చేసుకున్నాం అనుకో కొన్ని రోజులైనా మనకి యూజ్ అవుతుంది. రైస్ బ్యాగ్తో ఇంకా మంచి మంచి బెస్ట్ రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇలా నాలుగు వైపులా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మిడిల్కి అయితే ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. ఇలా మిడిల్కి మర్చుకున్న తర్వాత ఇలా కింది సైడ్ బాక్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా, తర్వాత ఇలా అడ్డంగా ఒక గీత, కింది సైడ్ మాత్రమే చిన్న బాక్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా సింపుల్గా రెడీ అవుతుంది అనమాట. మన దగ్గర ఉన్న క్లాత్ ఏదైనా మన డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా బ్యాగ్స్ కూడా రెడీ చేసుకోవచ్చు, పర్సెస్ కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా బాక్స్ లాగా అయితే కట్ చేసుకున్నా కదా, టూ సైడ్స్ కట్ చేసుకోవాలన్నమాట. మనం డ్రెస్సెస్ కుట్టుకున్న తర్వాత కూడా చిన్న చిన్న క్లాత్స్ అయితే మిగులుతాయి కదా, దాంతో హెయిర్ బ్యాండ్స్ లేకపోతే ఇలాంటి చిన్న చిన్న బ్యాగ్స్ రెడీ చేసుకున్నాం అనుకో చాలా క్యూట్గా ఉంటుంది చూడ్డానికి. ఇలా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ కూడా కట్ చేసిన దగ్గర ఒక కుట్టు అయితే వేసేసుకుందాం, క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. తర్వాత కుట్టేసిన తర్వాత ఇక్కడ ఫోల్డ్ చేసి ఇలా మర్చేసి కుట్టాలన్నమాట. లోపల వైపుకి ఇలా మర్చిన తర్వాత ఇలా ఉంటుందండి. కుట్టు వేసేటప్పుడు డబల్ కుట్టు అయితే వేసుకోండి, అలా వేయడం వల్ల మనకి స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు కుట్టేయాలన్నమాట. సైడ్స్కి టూ సైడ్స్కి ఇలా సైడ్ స్ట్రైట్గా కుట్టాలన్నమాట. ఇలాగ చక్కగా ఇలా కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది.
ఇప్పుడు బ్యాగ్ని ఈ విధంగా తీసుకొని ఈ టూ కార్నర్స్ ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఒక కుట్టేయాలన్నమాట. ఇప్పుడు బ్యాగ్ని మొత్తం రివర్స్ చేస్తే ఈ విధంగా ఉంటుందండి. చాలా నీట్గా చాలా బాగుంటుంది అనమాట. క్లాత్ లాగా కనిపిస్తుంది పైన అంతా కూడా. లోపల మనకు వచ్చేసి కలర్ కలర్ ఇలా ఉంటుంది అనమాట. రైస్ బ్యాగ్ అనేది మనకి ఈ కలర్లో ఉంది కాబట్టి లోపల సైడ్ ఇలా ఉంటుంది. మనం ఏదైనా వాటర్ అలా పడ్డా కూడా తడచదనమాట. చాలా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం రివర్స్ చేసుకుంటే నీట్గా బ్యాగ్ అనేది ఇలా రెడీ అయిపోతుందండి. ఇలా కావాలనుకుంటే మనం కుట్టు కూడా వేసుకోవచ్చు. సైడ్స్ కావాలనుకుంటే ఇలా కుట్లు వేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది అప్పుడు కూడా. అలా అవసరం లేదు, ఇలా హ్యాండ్ బ్యాగ్ లాగా చాలనుకుంటే ఇలా కుట్టుకోవచ్చు. ఇలా మొత్తం రివర్స్ చేసుకున్న తర్వాత దీనికి హ్యాండిల్కి పట్టుకోవడం కోసం మనం ఇదే క్లాత్తో హ్యాండిల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. లేకపోతే మన దగ్గర కొంచెం వెడల్పుగా ఉండే లేస్ కానీ లేకపోతే ఇంకేమైనా ఉన్నా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి క్లాత్ అయితే కరెక్ట్గా దీనికి మ్యాచ్ అయ్యేది ఇంత లేదనమాట. ప్లస్ నాకు ఇదే క్లాత్తో హ్యాండిల్స్ కూడా అవసరం లేదు, కొంచెం డిఫరెంట్గా కావాలనేసి నా దగ్గర ఉన్న ఒక ఓల్డ్ లేస్ని అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మనకి కొంచెం ఆపోజిట్లో వేసుకోవాలన్నమాట లేస్ అనేది. అప్పుడు మనకి చూడడానికి చాలా బాగుంటుంది. నేనైతే ఈ మిర్రర్ లేస్ అయితే తీసుకున్నాను. మనకి జస్ట్ అలా పట్టుకోవాలి అనుకుంటే చిన్నవి పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం హ్యాండ్స్కి తగిలించుకోవాలనుకుంటే కొంచెం పెద్ద హ్యాండిల్స్ పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం పెద్ద హ్యాండిల్సే పెట్టుకున్నాను. ఈ మిర్రర్ లేస్ అనేది బయట సైడ్ కనపడేలాగా పెట్టుకొని కుట్టేసుకోవాలన్నమాట. మనకి ఈ వైట్ పైన కొంచెం తిక్కు బ్లూ బ్లాక్లో డిజైన్ వచ్చింది కాబట్టి ఇలా బ్లాక్ తీసుకున్నాను నేను ఆపోజిట్లో, బాగుంటుంది అనేసి. ఇప్పుడు నేను కరెక్ట్గా ఒకే ఒకే వెడల్పు ఉండేలాగా రెండింటిని ఇలా మిడిల్కి ఇలా పెట్టేసి కుట్టేస్తున్నాను. టూ సైడ్స్ ఒకే ఒకేలాగా ఉండాలండి. మనకి వెడల్పు గ్యాప్ అనేది టూ సైడ్స్ ఒకేలాగా ఇవ్వాలి హ్యాండిల్కి. అప్పుడు కరెక్ట్గా ఉంటుంది అనమాట. బ్యాగ్ అనేది అటు ఇటు తొసకోకుండా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా హ్యాండిల్స్కి పైన కింద మొత్తం కుట్టేసేయాలి. అప్పుడే హ్యాండిల్స్ ఇట్లా ఎత్తుకొని రావడం అట్లా అంతా లేకోకుండా నీట్గా ఉంటుంది అనమాట. మనకు అస్సలు కనపడదండి బయటికి ఎలాంటి కలరు ఎలాంటిది కూడా. చాలా బాగుంటుంది నీట్గా. ఒకసారి ట్రై చేయండి, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. అలాగే మనకి వాటర్ ప్రూఫ్ లాగా ఉంటుంది లోపల సైడ్, బయటికి వాటర్ అనేది లీకేజ్ ఉండదు. చాలా నీట్గా చాలా స్టైలిష్గా ఉన్నింది. చూడడానికి డైరెక్ట్గా అయితే ఇంకా బాగుంది, ఎందుకంటే హ్యాండిల్స్ కొంచెం డిఫరెంట్గా పెట్టాం కాబట్టి బాగున్నది అనమాట. చిన్న చిన్న వాటికి వెళ్తూ ఉంటాం, మార్కెట్లకి అలా వెళ్తూ ఉంటాం, కూరగాయలు తెచ్చుకోనీకి అలా వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలాంటివి తీసుకొని పోయామనుకోండి చూడ్డానికి బాగుంటుంది, అలాగే మంచిగా రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. దీని హ్యాండిల్స్ కూడా మనం స్ట్రాంగ్గా తీసుకున్నాం అనమాట. కొంచెం బాగా గట్టిగా ఉండే లేస్ని తీసుకోవడం వల్ల చాలా స్టాండర్డ్గా చాలా బాగుంది చూడడానికి. ఇట్లా తగిలించుకొని పోయినా కూడా అసలు మనం స్టిచ్ చేసి పెట్టుకున్నట్లుగా అనిపిదు అనమాట. లోపల రైస్ బ్యాగ్ అట్లా ఉన్నట్లుగా అసలు కనపడదు. ఇలా క్లాత్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. జస్ట్ ఒక్క కుట్ట అంతే, జస్ట్ బాక్స్ లాగా కట్ చేయడం కుట్టేసేయడం అంతే అండి. ఇలాంటి మంచి మంచి రై rice bag reuse ideas అయితే చాలా ఉన్నాయి నా ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.